బాసటగా నిలిచేందుకు ఈరోజు బాబన్ సార్ కానీ అందరూ కూడా ఈరోజు వాళ్ళ తోడ్పాటు విధంగా ఈ కార్యక్రమం చేయడం చాలా అభినందనీయం. మనస్ఫూర్తిగా వాళ్ళందరినీ అభినందిస్తున్నాను. ఈ సందర్భంగా విద్యార్థులందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. పెద్దలందరూ చెప్పినట్టుగా విద్య ఉంటే ఏ స్థాయికైనా ఈరోజు చేరుకోవచ్చు. ఈరోజు చిన్న కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఈరోజు దేశంలో ఉన్న పెద్ద పెద్ద కంపెనీలకి ఈరోజు సీఈఓలుగా ఈరోజు మన భారతీయులే ఉన్నారనేది కూడా మనకి చాలా గర్వకారణం. సో విద్య ఉంటే మీరందరూ కూడా ఆ స్థానానికి చేరుకునేదానికి కూడా ఉంటుంది. దానికి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి మరోసారి నేను మనస్ఫూర్తిగా సందర్భంగా అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే దూదేకుల సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా 80% కాదు, 100% కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ గా ఉన్నారనేది కూడా అందరికీ తెలిసిన విషయమే. గతంలో బై ఎలక్షన్ జరిగినప్పుడు నంద్యాలకు వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చినట్టుగా బాబన్ సార్కి ఆ రోజు ఫెడరేషన్ చైర్మన్ గా ఏర్పాటు చేసి ఇవ్వడం కూడా జరిగింది. అలాగే ఈరోజు నంద్యాలలో కమ్యూనిటీ హాల్ కూడా స్థలం కావాలంటే ఆ రోజు.